అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము
2వ అధ్యాయము 17వ వచనం నుండి
17వ వచనం నుండి 3వ అధ్యాయము
3వ అధ్యాయము 9వ వచనం వరకు.
9వ వచనం వరకు.
కావున
కావున ఇట్టి సంగతులు
ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు?
చాలిన వాడెవడు?
మేము దేవుని వాక్యమును
దేవుని వాక్యమును
కలిపి చెరిపెడు
కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక
అనేకులు వలె ఉండక నిష్కాపట్యము గల వారమును
నిష్కాపట్యము గలవారును
దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి
దేవుని వలన నియమింపబడిన వారమై
క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము.
క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము.
3వ అధ్యాయము.
3వ అధ్యాయము.
మమ్మును మేమే
మమ్మల్ని మేమే
తిరిగి మెప్పించుకొన మొదలు పెట్టుచున్నామా?
తిరిగి మెప్పించుకొని మొదలుచున్నామా?
కొందరికి కావలసినట్టు
కొందరికి కావలసినట్టు
మీ యొద్దకైనను
మీ యొద్దకైనా
మీ యొద్ద నుండి అయినను
మీ యొద్ద నుండి అయినను
సిఫారసు పత్రికలు
సిఫారసు పత్రికలు మాకు అవసరమా?
మాకు అవసరమా? మా హృదయముల మీద వ్రాయబడి ఉండి
మా హృదయముల మీద రాయబడి ఉండి
మనుష్యులందరూ తెలుసుకొనుచు
మనుషులందరూ తెలుసుకొనుచు
చదువుకొనుచున్న మా పత్రిక
చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా?
మీరే కారా? రాతి పలక మీద గాని
రాతి పలక మీద గాని సిరాతో గాని
సిరాతో గాని వ్రాయబడక
రాయబడక
మెత్తని హృదయములు అను పలకల మీద
మెత్తని హృదయములు అను పలక మీద
జీవము గల దేవుని ఆత్మతో
జీవము గల దేవుని ఆత్మతో
మా పరిచర్య మూలముగా
మా పరిచర్య మూలముగా
వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని
రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని
మీరు తేటపరచబడుచున్నారు.
మీరు తేటపరచబడుచున్నారు.
క్రీస్తు ద్వారా దేవుని ఎడల
క్రీస్తు ద్వారా దేవుని యెడల
మాకిట్టి నమ్మకము కలదు.
మాకు ఇట్టి నమ్మకం కలదు.
మా వలన ఏదైనా అయినట్లుగా
మా వలన ఏదైనా అయినట్టుగా
ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు,
ఆలోచించుటకు మా అంతట మేము సమర్థులమని కాదు,
మా సామర్థ్యము
మా సామర్థ్యము
దేవుని వలననే కలిగి ఉన్నది.
దేవుని వలననే కలిగింది.
ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు
ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు
అనగా అక్షరమునకు కాదు గాని
అనగా అక్షరమునకు కాదు గాని
ఆత్మకే
ఆత్మకే
పరిచారకులమవుటకు
పరిచారకులమగుటకు
మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు.
మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు.
అక్షరము చంపును గాని
అక్షరము చంపును
ఆత్మ జీవింపజేయును.
ఆత్మ జీవింపజేయును.
మరణ కారణమగు పరిచర్య
మరణ పరిచర్య
రాళ్ల మీద చెక్కబడిన
రాళ్ళ మీద చెక్కబడిన
అక్షరములకు సంబంధించినదైనను
అక్షరములకు సంబంధించినదైనను
మహిమతో కూడినదాయెను.
మహిమతో కూడినదాయెను.
అందుకే
అందుకే
మోషే ముఖము మీద
మోషే ముఖము మీద
ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను
ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇశ్రాయేలీలు అతని మొహము
ఇశ్రాయేలీలు అతని ముఖము తేరి చూడలేకపోయిరి.
తేరి చూడలేకపోయిరి.
ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య
ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య
ఎంత మహిమగలదై ఉండును!
ఎంత మహిమగలదై ఉండెను!
శిక్షావిధికి కారణమైన పరిచర్యయే
శిక్షావిధికి కారణమైన పరిచర్యే
మహిమ కలిగినదైతే
మహిమ కలిగినదైతే
నీతికి కారణమైన
నీతికి కారణమైన
పరిచర్య ఎంతో అధికమైన
పరిచర్య ఎంతో అధికరమైన
మహిమ కలదగును.
మహిమ కలదగును.